హాయ్ అండి. మా పెద్దోడు వచ్చాడండి. మా పెద్దోడు వచ్చేటప్పుడు అయితే ఇంకేవోటి తీసుకొస్తాడు కదా, ఇంక ఈరోజు అయితే చీమ చింతకాయలు తీసుకొచ్చాడండి. చాలా కాలం అయిపోయింది చీమ చింతకాయలు తిని, నిజంగానే చాలా టేస్టీగా ఉన్నాయి. నాకు అప్పుడు ఇప్పుడు అసలు టేస్ట్ అయితే ఏమీ మారలేదన్నట్టు అనిపించింది. కనుమ ఏవైనా కొంచెం టేస్ట్లు అయితే మారుతున్నాయి కానీ ఎందుకో చీమ చింతకాయలు అయితే సేమ్ టేస్ట్ వచ్చింది. ఇంకా అలాగే కప్ కేక్స్ ఇంకా పాప్కార్న్ నా కోసం అంటే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడైతే మా సోనీగాడు ఏం తెచ్చేసాడా మా అన్నయ్య అని అయితే నా పక్కనే వచ్చి కూర్చుంది. ఇంక ఇలాగైతే ఇంక నేను తినటం అయితే స్టార్ట్ చేస్తానండి. చాలా బాగున్నాయి. ఇంకా వచ్చేటప్పుడే ఫోన్ చేసి అడిగాడు, స్వీట్ మ్యాజిక్లో ఉన్నాను, స్వీట్స్ అయినా తీసుకురానా అని చెప్పేసి. స్వీట్స్ అవి ఏం వద్దులే అని చెప్పేసి అన్నాను. ఇంకా అందుకని వాళ్ళ తమ్ముడు కోసం అయితే కప్ కేక్స్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఈయనైతే ఇంకా తెచ్చాడు. అప్పుడే మొదలు పెట్టేసేవా నువ్వు అని అడుగుతున్నారు. ఇంక మరి తెచ్చాక తినాలి కదండి. ఇంక ఇలాంటివంటే ఎప్పుడో దొరుకుతాయి, మరి తినాలి కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను తింటున్నాను. ఇంకా అలాగే కప్ కేక్స్ అయితే ఇంక మా చిన్నోడైతే పడుకున్నాడు, వాడికైతే పొద్దున్న ఇద్దాంలే అనేసి పెట్టేసాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.